మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి కండెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసే జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడ, మీకు వందనాలు. ప్రభువా, కృపగల దేవుడు, దయగల దేవుడు నాయన. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకు వచ్చాం. ప్రభువా నా తండ్రి, వాక్యమైన దేవుడు నాయన, మీరు మాతో మాట్లాడండి. పాటల ద్వారా మహిమ పొందునైనా మీకు స్తోత్రాలు అయ్యా. వాక్యం వినుచున్నా చూచున్నా అయ్యా ప్రతి బిడ్డను కూడా అయ్యా మీ జ్ఞానముతో నింపి, మీ ఆత్మతో నింపి, వాక్యంలో నాయన వారి స్థిరపరిచి బలపరిచి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుచున్నా చూచున్నా మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో నిన్నటి దినాన ద్వితీయోపదేశ కాండము 24 అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు ద్వితీయోపదేశ కాండము 25 అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మనుషులకు వివాదం కలిగి న్యాయసభకు వచ్చినప్పుడు న్యాయాధిపతులు విమర్శించి నీతిమంతుని నీతిమంతుడనియు దోషి దోషి అనియు తీర్పు తీర్చవలెను. ఈ దోషి శిక్షకు పాత్రుడిగా కనబడిన యెడల న్యాయాధిపతి వాణ్ణి పండుగన పెట్టి వాని నేరము కొలది దెబ్బలు కొట్టి దెబ్బలు లెక్కపెట్టి తన ఎదుట వాణ్ణి కొట్టింపవలెను. 40 దెబ్బలు కొట్టించవచ్చును, అంతకు మించకూడదు. వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టించిన యెడల నీ సహోదరుడు నీ దృష్టికి నీచుడిగా కనబడునేమో. హల్లెలూయా. చెప్తున్నాడు కదా, దేవుడే వ్రాయించాడు, దేవుడే మాట్లాడుతున్నాడు. మనుషులు వివాదం కలిగినప్పుడు న్యాయసభకు తీసుకుని వస్తే ఆ న్యాయాన్ని విచారించాలి. నిజమే కదా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని న్యాయసభకు తీసుకుని వచ్చారు. న్యాయసభకు తీసుకుని వచ్చిన తర్వాత అక్కడ ఆయన్ని అసలు ఈ భూప్రపంచం మీద ఎవరి మధ్యలో జరగలేదు కూడా ఈ విధమైన విచారణ అనేది. ఒకే రోజులో ఆయన్ని సిలువ వేసేంత పని, కనీసం సమయం కూడా ఇవ్వలేదు. రాత్రి పట్టుకొని వచ్చారు. ఉదయం 9 గంటలు 10 గంటల కల్లా, 12 గంటల కల్లా మొత్తం ఆయన్ని సిలువ వేసి, ఏ విధమైన విచారణ అంటే వాళ్ళందరూ కూడా ఆయన ప్రభువైన యేసుక్రీస్తు లోకమునకు నీచుడిగానే ఉన్నాడు. ఆ ప్రజలందరికీ కూడా నీచుడిగా ఉన్నాడు. ఆయన కొట్టరాని దెబ్బలు కొట్టి, ఆయన గడ్డాన్ని పెరికి, ఆయన పెట్టిన బాధ ఇంత అంతా కాదు.
దేవుడు చెప్తున్న ఆయన విధించిన న్యాయశాస్త్రాన్ని ఆయనకే అప్పగించి ఆయన ఏదైతే చేయొద్దన్నాడో అవన్నీ కూడా వారు చేసి ఎంతో ఘోరమైన శిక్షని ప్రభువురికి వేశారు. దేవుడు చెప్తున్నాడు ఇలా చేయకూడదని చెప్పినప్పటికీ కూడా దేవుడు ఏదైతే చేయొద్దు అంటున్నాడో అదే మనిషి చేయడానికి వెళ్తున్నాడు. ఏదైతే వద్దన్నాడో అదే చేయడానికి వెళ్తున్నాడు. నిజమే కదా, ఆ రోజు ఆదాముతో చెప్పాడు, ఈ చెట్ల పండ్లన్నింటిలో కూడా అన్నీ తిను, శుభ్రంగా ఉండు, కానీ ఈ పండు మాత్రం తినొద్దంటే సాతానుడు వచ్చి ఈ చెట్ల పండ్లు ఏదన్నా తినొద్దన్నాడా అని చెప్పి అదే తినేలాగా, అంటే ఒక మనిషిని ఎంతగా దుష్టుడు మోసం చేస్తున్నాడో, దేవుడిచ్చిన వాక్యాన్ని, దేవుడు మాట్లాడిన మాటని ఎంత నిరర్ధకం చేసి దేవునికి విరోధంగా ఎంత పాపం చేయడానికి వాడు పూనుకుంటున్నాడో ఒకసారి మనం గమనిస్తే అర్థమవుతుంది. దేవుడు మాట్లాడాడు, మన హృదయంలో ఉన్న నీతే ఇదంతా. దేవుడు మనందరికీ కూడా ప్రతి హృదయంలో కూడా దాన్ని రాసి ఉంచాడు. కానీ ఇక్కడ మాత్రం వాక్యం ద్వారా ఆయనే వచ్చి ఒక అద్దంలాగా మన ఎదురుపడి ఆయన మాట్లాడుతున్నాడు. అద్దంలాగా ఆయన ఎదురుపడి మాట్లాడుతుండగా మనకి అర్థమవుతుంది, ఇది నిజమే కదా, ఇది తప్పు కదా అని. తర్వాత 4వ వచనంలో నూర్చేడు ఎద్దు మూతికి చిక్కం పెట్టవద్దు, నూర్చేడు ఎద్దు మూతికి చిక్కం పెట్టవద్దు. ఒకే వచనంలో దాన్ని రాయడం జరిగింది. దాన్ని అపోస్తలుడైన పౌలు గారు దాన్ని విచారిస్తూ నూర్చేడు ఎద్దు అంటే ఎద్దు గురించి మాట్లాడలేదు, కానీ ఎద్దు గురించి మాట్లాడలేదు, సేవకుని గురించి ఆ విషయం అనేది మాట్లాడే సందర్భం అనేది చూడగలుగుతాం. సేవకుడు ఒక ఎద్దు లాంటి వాడు, సంఘం లాగవలసిన వాడు, సంఘాన్ని ముందుకు తీసుకెళ్లేవాడు. అటువంటి ఆ సంఘ నాయకుడికి ఆ మూతికి చిక్కం పెట్టవద్దంటే సంఘ క్రమాల్లో సంఘం ద్వారా వచ్చే ఏదైనా కానీ ఆయనకు అడ్డు చెప్పవద్దు అని చెప్పి అక్కడ చెప్పిన మాటని మనం చూడగలుగుతాం. తర్వాత 5వ వచనంలో సహోదరులు కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానం లేక చనిపోయిన యెడల చనిపోయిన వాని భార్య అన్యుని పెళ్లి చేసుకొనకూడదు. ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకుని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్తధర్మం జరపవలెను. చనిపోయిన సహోదరుని పేరు ఇశ్రాయేలు నుండి తుడిచివేయబడకుండానట్లుగా ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసుడిగా ఉండవలెను. అతడు తన సహోదరుని భార్యను పరిగ్రహింప నొల్లని ఎడల వాని సహోదరుని భార్య పట్టణపు గవినికి అనగా పెద్దల యొద్దకు పోయి, నా పెనిమిటి సహోదరుడు ఇశ్రాయేల్లో తన సహోదరుని పేరు స్థాపింపనని చెప్పి దేవత ధర్మము చెయ్యనొల్లడని చెప్పుకొనవలెను. అప్పుడు అతని ఊరి పెద్దలు అతని పిలిపించి అతనితో మాట్లాడిన తరువాత అతడు నిలవబడి ఆమెను పరిగ్రహించుటకు నాకు ఇష్టం లేదని అని ఎడల అతని సహోదరుని భార్య ఆ పెద్దలు చూచుండగా అతని దాపున పోయి అతని కాలి నుండి చెప్పు ఊడదీసి తన ముఖము ఎదుట ఉమ్మివేసి తన సహోదరుని ఇల్లు నిలపని మనుషునికి ఇలాగు చేయబడునని చెప్పవలెను. అప్పుడు ఇశ్రాయేల్లో చెప్పు ఊడదీయబడిన వాని ఇల్లు అని వానికి పేరు పెట్టబడును. ఇక్కడ మాట్లాడుతున్న రూతు గ్రంథంలో ఈ యొక్క పరిస్థితి మనం చూడగలుగుతాం. రూతు గ్రంథంలో ఆ నయోమి ఎలియాకీం ఇద్దరు కూడా ఆ బెత్లెహేమును విడిచి మోయాబు దేశానికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఆ నయోమి భర్త చనిపోయాడు. నయోమికి పుట్టిన ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ఇద్దరు కుమారులు చనిపోయి వారి భార్యల్లో ఒక భార్య పేరు రూతు. ఆ రూతు మాత్రం వెనక్కి వచ్చింది. ఓర్పా మాత్రం అక్కడే మోయాబు దేశంలో పెళ్లి చేసుకుని అక్కడ వెనక్కి వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రం ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ బంధుధర్మం నిర్వర్తించడానికి, ఆ బంధువులో ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి తన సహోదరుడు, తన ఇంటి వారు అంటే ఆ అన్నదమ్ముల పిల్లల్లో ఆ సహోదరుడిగా ఉన్నవారు అని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అక్కడ చెప్పి ఉండగా, ఎందుకంటే ఆ కుటుంబాన్ని నిలబెట్టాలి తప్ప కుటుంబాన్ని పడద్రోయకూడదు అని చెప్పేసి వారి యొక్క నిబంధన ప్రకారం దాన్ని చేస్తూ ఉండగా ఇది ఒక ఆచారంలా మారిపోయి ఒక అన్యాచారంలో అక్కడ జరిగిపోయిన సంఘటనని వెళ్తా ఉంటే మనం చూడగలుగుతాం. అయితే అక్కడ బోయాజు వచ్చి పెళ్లి చేసుకున్నాడు. బోయాజు వచ్చి రూతును పెళ్లి చేసుకున్నాడు. ఆ రూతు దగ్గర నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు జన్మించిన విధం అనేది చూడగలుగుతాం. అయితే సహోదరుని ఇల్లు నిలపని వాని ఇల్లు అని ఆయన చెప్పు తీసి మొహం మీద ఉమ్ము వేసి, మొహం దగ్గర అక్కడ కింద ఉమ్మూసి అక్కడ చేయవలసిన కార్యమంతా కూడా ఊరి పెద్దల మధ్యలో చేయాలని చెప్పి అక్కడ రాయించారు. తర్వాత 11వ వచనంలో మనుషులు ఒకరితో ఒకడు పోట్లాడుచుండగా వారిలో ఒకని భార్య వారిని కొట్టుచున్న వాని చేతుల నుండి తన పెనిమిటిని విడిపించుటకు చెయ్యి చాచి వాని మానం పట్టుకుని ఎళ్ళ ఆమె చేతిని ఛేదించవలెను. నీ కన్ను కటాక్షింపకూడదు. హెచ్చుతగ్గులు గల వేరు వేరు తూనిక రాళ్ళు నీ సంచిలో ఉంచుకొనకూడదు. హెచ్చుతగ్గులు గల వేరు వేరు తూములు నీ ఇంట ఉండకూడదు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుతున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లుగా తక్కువవి కాని న్యాయము కాని న్యాయమైన తూనిక రాళ్ళు నీవు ఉంచుకొనవలెను. తక్కువది కాని న్యాయమైన తూము నీకు ఉండవలెను. అలాగు చేయని ప్రతివాడు అనగా అన్యాయము చేయు ప్రతివాడు నీ దేవుడైన యెహోవాకు హేయుడు. హల్లెలూయా. అక్కడ చెప్తున్నాడు కదా, ఎవరు కూడా అన్యాయంగా ఉండకూడదు, ఎవరు కూడా అక్రమం చేసే వాళ్ళగా ఉండకూడదు. న్యాయమైన తూము, అలాగే న్యాయమైన తూనిక రాళ్ళు. కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు 2 రకాల 3 రకాల రాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు. ఒకటి 100 గ్రాములు తగ్గిద్ది, ఒకటి 200 గ్రాములు తగ్గిద్ది, ఒకటి అర కేజీనే ఉంటుంది. అటువంటి రాళ్ళు పెట్టుకొని వారు తూకం వేస్తారు. మనం బేరవాడితే ఒకలాగా, బేరం అడగపోతే ఇంకోలాగా, తెలిసిన వాళ్ళకైతే ఒకలాగా, తెలియకపోతే ఇంకొకలాగా వాళ్ళు వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు చేసే వ్యాపారం ఖచ్చితంగా ఉండాలి. ఒకరికొకరి రీతి ఒకరికొకరి రీతి అలా చేయకూడదు. అన్యాయం చేసే పని చేయకూడదు. కరెక్ట్ అయినా నికార్సైన తూనిక రాళ్ళు ఉండాలి. కేజీ అంటే కేజీ రాయి ఉండాలి, 5 కేజీలు అంటే 5 కేజీల రాయి ఉండాలి, 100 కేజీలు అంటే 100 కేజీల దాని యొక్క బరువు అనేది ఉండాలి. కానీ ఆ తూము కూడా అంటే సేరు అంటే అర్ధ సేరు కానీ ముప్పావు సేరు కానీ అలా ఉండడానికి వీలు లేదు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అలా చేసేవాడు దేవుని దృష్టికి హేయుడు. మనుషులు చూడకపోవచ్చు, మనుషులు గమనించకపోవచ్చు, మనుషులు అక్కడి నుండి వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు మాత్రం చూస్తున్నాడు, అందరినీ కూడా గమనిస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు మాత్రం భయం కలిగి భక్తి కలిగి మనం ఉండవలసిన వారమే కానీ మనుషులకు భయపడి కాదు అని దేవుడు ఇక్కడ ఈ ధర్మశాస్త్రంలో ద్వితీయోపదేశ కాండంలో మరోసారి ఆ ప్రజల్ని హెచ్చరిక చేస్తూ మోషే గారు రాయించాడు. తర్వాత 17వ వచనంలో, మీరు ఐగుప్తులో ఉండి వచ్చుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకొనుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనకనున్న బలహీనులందరినీ హతము చేసెను. అమాలేకీయుల్ని జ్ఞాపకం చేసుకో. నువ్వు అలసి ఉన్నప్పుడు, నువ్వు లేవలేని, అసలు నడిచి నడిచి ఆయాసంతో ఉన్నప్పుడు అమాలేకీయులు నీ వెనక్కి వచ్చి కనీసం దేవుడు అంటే కొద్దిగా కూడా భయం లేకుండా అయ్యే ఎర్ర సముద్రాన్ని నడిపించుకొని ఎర్ర సముద్రాన్ని దాటించుకొని వచ్చిన దేవుడే, ఐగుప్తులు అన్ని రకాల తెగులతో వారిని సంహరించిన దేవుడే అని చెప్పి ఏమాత్రం కూడా భయం లేకుండా ఈ ప్రజల ఎట్లా బలహీనులైన వారిని వెనక నుండి చాలా మందిని చంపేశారంట. దేవుడు చూస్తున్నాడు ఆ విషయాన్ని అక్కడ రాయించి. అందుకే ఆ రోజు ప్రార్థన చేస్తున్నారు మోషే, అహరోను, హూరులు కూడా ముగ్గురు కూడా కొండ మీదకి వెళ్ళినప్పుడు మోషే ప్రార్థన చేస్తున్నంతసేపు కూడా ఇశ్రాయేలు యుద్ధంలో గెలుస్తూనే ఉన్నారు. మోషే ప్రార్థన చేయడానికి ఎప్పుడైతే చేయించాడో అమాలేకీయులు గెలుస్తూ ఉన్నారు. ఆ గెలుస్తున్న ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ సందర్భాన్ని బట్టి దేవుడు అక్కడ మాట్లాడుతూ చెప్తున్నాడు, మీరు మర్చిపోవద్దు, అమాలేకీయులు భూమి మీద ఎవ్వరిని కూడా ఉండడానికి ఉంచడానికి వీల్లేదని. అదే సందర్భంలో సౌలు కూడా అది చెప్పాడు. సౌలు రాజుగానే, సౌలు రాజుగా స్థిరపడిన వెంటనే దేవుడు చెప్తున్నాడు, సమూయేలుతో చెప్పి ఆ మాట చెప్పి పంపిస్తున్నాడు, నువ్వు వెళ్ళి అమాలేకీయుల్ని భూమి మీద ఉంచొద్దు అంటే అమాలేకీయులు కొవ్విన వాటిని, అమాలేకీయులు బలిసిన వాటిని, అలాగే పశువుల్ని తీసుకుని వచ్చి దాచిపెట్టుకున్నాడు సౌలు. కానీ దేవుడు దాన్ని నీతిగా అంచలేదు, దేవుడు అది మంచిగా అంచలేదు. ఇంకా అడిగితే అంటున్నాడు కదా, నీ దేవునికి బలి ఇవ్వడానికి ఏమైనది వద్దు అంటే వద్దన్న దాన్ని తీసుకొచ్చి దేనికి? ఇక్కడ చెప్తున్నాడు, వ్యభిచారం చేసి ఆ వ్యభిచార డబ్బు తీసుకొచ్చి దేవుని సన్నిధిలో దేవుని పనులు నేను వాడతానంటే అవి వాడద్దు అని అన్నప్పుడు అవి తీసుకొచ్చి వాడి నేను దేవునికే వాడుతున్నాను కదా అంటే అది ఎంతవరకు న్యాయం? అన్యాయం సొమ్ము వద్దని చెప్పి పైన చెప్తున్నాడు. న్యాయమైన గుండు ఉండాలి, న్యాయమైన తూనికరాలు ఉండాలి దేవుడు చెప్తుండగా న్యాయమైన తూనికరాలు కాకుండా ఏదో అన్యాయంగా వచ్చిన దాన్ని తీసుకొచ్చి నేను దేవునికి వేస్తున్నా కదా, దేవుని పనికి వాడుతున్నా కదా అంటే అవి కాదు. లంచాలు పుచ్చుకున్నది కూడా దేవుని సన్నిధిలో ఇవ్వడానికి వీలు లేదు. అమాలేకుల దగ్గర తీసుకొచ్చి సౌలు అదే పని చేస్తున్నాడు. వాళ్ళు అన్యాయం చేశారు, దేవుని ప్రజలకి మోసం చేస్తున్నారు, దేవుని సన్నిధిలో దేవుని నీతిని న్యాయాన్ని జరిగించకుండా వారు అడ్డుపడుతున్నారు, బలహీనులైన వారిని బలపరుస్తున్నారు.
బలహీన వల్ల నాశనం చేస్తున్నారు. వెనక నుండి వాళ్ళు చేసే, వాళ్ళు తవ్వే అంటే దుష్టుని యొక్క కుట్రలన్నీ కూడా అక్కడ కనబడుతుండగా ఆ యొక్క పని నీకొద్దు, అవి సంపూర్ణంగా సమూలంగా నాశనం చేయమని, తీసివేయమని దేవుడు చెప్తుండగా దేవుడి మాట విని మనలో ఉన్న లోపాలు ఏమున్నాయో, అమాలేకులు లాంటి దేవునికి హేయమైన క్రియలు ఏవైతే ఉన్నాయో, దేవుని దుఃఖపెట్టి దేవునికి భయపడక చేసిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం విడిచిపెట్టి దేవునికి నమ్మకంగా యథార్థంగా మనందరం కూడా దేవుని వాక్య ప్రకారం చేసి దేవుని యొక్క కృప పొందుకుందాము. గణం స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవము గల యేసే జీవాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలుడ, మీకు వందనాలు ప్రభా. ఈ ద్వితీయోపదేశ కాండం నాయన ప్రభా, ఈ అధ్యాయంలో నాయన మీరు మాట్లాడిన మాటలు బట్టి ప్రభా తండ్రి మీకు స్తోత్రం నాయన. మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అన్యాయం లేకుండా ప్రభా అయా తండ్రి మీకు స్తోత్రం నాయన. సహోదరి ప్రభా జరిగించవలసిన ధర్మ విషయంలో ప్రభా అయా తండ్రి నాన్న తూనికరాళ్ళు తుమ్ము విషయంలో నాయన ప్రభా, అమాలేకుల విషయంలో కూడా అయా మర్చిపోక జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా కార్యం మీరు జరిగించవలసిన పనులన్నీ కూడా మీరు బోధిస్తుండగా ప్రభా అయా మీ బోధన నాయన మేము త్రోసివేయక ప్రతి మాట మా హృదయంలో పడి ఫలించినట్టుగా వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశించి మీరు మహిమ పొందమని కృపతలు వదిలించి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి.